నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, ఇక్కడైతే జాతి కోడి పిల్లలు అయితే ఒక ఎనిమిది అవైలబుల్గా ఉన్నాయి. వాటి పేరెంట్ బర్డ్స్, మేల్స్, ఫీమేల్స్ అన్నీ కూడా వీడియోలో కనిపిస్తూ ఉంటాయి. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఇది ఎక్కడంటే తెలంగాణ స్టేట్ సిరిసిల్ల డిస్టిక్, సిరిసిల్ల లోకల్ ఇది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్వయంగా మీరు వెళ్ళి చూసి తీసుకోవచ్చు. లేదంటే తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంది. ఎనిమిది కోడి పిల్లలు అయితే ఉన్నాయి. వీటి వయసు వచ్చేసి ఇప్పుడు వన్ మంత్. వాళ్ళ పేరు వచ్చేసి నరేష్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే పైన వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఒకవేళ కం కన్ఫామ్గా తీసుకుందాం అనుకుంటే వాళ్ళకు ఒకసారి కాల్ చేసి మాట్లాడండి. అవన్నీ ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని కింద పడ్డ పిల్లలే. చూడండి ఒకసారి ఆ మేల్స్ ఎలా ఉన్నాయి, ఫీమేల్స్ ఎలా ఉన్నాయి, అన్నీ అయితే డిస్ప్లే పైన కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ వీటి పేరెంట్ బర్డ్స్ మీకు నచ్చి మీకు కావాలి అనుకుంటే మాత్రం మీరు నరేష్ గారికి కాల్ చేయండి. ఒక చిక్కు కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అంటున్నారు. ఒక చిక్కు కాస్ట్ థౌజండ్ రూపీస్. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామంటున్నారు. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్తున్నారు. ఆ డిస్ప్లే పైన కనిపిస్తున్న నెంబర్ అయితే నరేష్ గారిది. కావాలనుకున్న వాళ్ళు మాత్రం నరేష్ గారికి ఒకసారి అయితే కాల్ చేసి ఒకసారి మాట్లాడండి. ఇంకా ఫొటోస్, వీడియోస్ క్లియర్గా కూడా మీకు పంపిస్తారు. నచ్చితే మీరు స్వయంగా వెళ్ళి తీసుకోండి, లేదంటే ట్రాన్స్పోర్ట్లోనైనా పంపించడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఓన్లీ ఎనిమిది కోడి పిల్లలే అవైలబుల్గా ఉన్నాయి. ఇంక్యుబేటర్లోకి వెళ్ళి వచ్చినాయి కాదు, న్యాచురల్గా కోడి కోడి పొదిగించి తీసినాయే, నాటుకోడిని పొదిగించి తీశారు. ఇక్కడ కనిపిస్తున్నాయి అయితే వాటి ఫిమేల్ ఫిమేల్ బర్డ్స్. ఇంతకుముందు కనిపించింది మేలు, ఇవి వచ్చేసి ఫిమేల్ బర్డ్స్. కావాల్సుకున్న వాళ్ళు నరేష్ గారికి అయితే ఒకసారి కాల్ చేయండి. మీరు దగ్గరికి వెళ్ళి తీసుకుంటే ఇంకా మీకు మంచిది.